Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో Dhaba style లో ములక్కాడ పప్పు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పప్పు చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ములక్కాడ పప్పు హెల్త్కి చాలా మంచిదండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేను ముందుగా ఒక గ్లాస్ పప్పునైతే శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత నానబెట్టుకోండి. నానితే పప్పు చాలా త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పప్పులో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. తర్వాత దీనిలో నాలుగు ములక్కాడను కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నెలో సరిపడినంత పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు, సాల్ట్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, చిటికెంత పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలో పప్పు మునిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంతవరకు పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పప్పు ఉడికిపోయిందండి. ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే దీనిలో కొద్దిగా వాటర్ వేసుకొని మరో ఐదు నిమిషంలో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత దీనిలో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీనిలో కచ్చాపెచ్చా దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఉడికించుకున్న పప్పుని ఒక గిన్నెలోనికి తీసుకొని దీనిలో మనం పోపుని వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఎంతో రుచికరమైన ములక్కాడ పప్పు అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.